Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా వింటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. మా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బీస్ట్ బాస్ పార్ట్ 14. మహేష్ వాళ్ళ కంపెనీలోనే మేనేజర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ పెళ్ళికి ఇన్విటేషన్ ఇచ్చినా కానీ ఆ ఇన్విటేషన్ కార్డు ఓపెన్ చేసి కూడా చూడడు రేయాన్ష్. చింతనిప్పుల్లాంటి కళ్ళతో ఆమెను చూస్తూ ఉంటే ఆమె కన్నీళ్లతోనే అలానే కూర్చొని ఉంటుంది. ఎవరు బాబు నువ్వు సడన్గా ఇలా నా మెడలో కూతురు మెడలో తాళి కట్టావు అని కోపంగా అరుస్తారు విరాజ్ గారు. దాని మొగుణ్ణి అని సూటిగా ఆయన్ని చూస్తూ మాట్లాడతాడు. నీ కూతుర్ని నేను ప్రాణంగా ప్రేమించాను, తనకి నేనంటే ఇష్టమే, మీకు సమాధానం చెప్పలేక మీ మాటకి తల వంచుకొని పెళ్ళికి ఒప్పుకుంది అని చెప్తాడు. ఒక్కసారైనా మీ కూతురికి పెళ్ళి ఇష్టమో లేదో అడిగారా మీరు అని అతని గొంతు గంభీరంగా వస్తుంది. విరాజ్ గారు కూతురు దగ్గరికి వెళ్ళి, ఏంటి ఆయన చెప్పేది నిజమేనా అని కోపంగా అడుగుతారు. నిజమే నాన్న, నాకు ఆయన అంటే చాలా ఇష్టమని కన్నీళ్లతో చెప్తుంది. కోపంగా చంప పగలగొట్టి, నువ్వు మా పరువు తీయడానికేనా ఇక్కడ దాకా తీసుకువచ్చావు అని అరుస్తారు. ఇంకొక దెబ్బ నా భార్య మీద పడింది అంటే నా భార్య తండ్రి అని కూడా నేను లెక్క చేయను అని అతని వాయిస్ కోపంగా వినిపిస్తుంది. పెళ్ళికి వచ్చిన బంధువులందరూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈయన పెద్ద కంపెనీకి సీఈఓ అంట, ఆయన్ని వల్లో వేసుకుంది కూతురు అని రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళందరి మాటలు విన్న మీనాక్షి గారి మనసైతే బాధగా మారుతుంది. కూతురి దగ్గరకు వచ్చి, నీకు ఇష్టం లేకపోతే ముందే చెప్పాలి కదవే, ఇక్కడ దాకా తీసుకువచ్చి మా పరువు తీసావు కదా అని కోపంగా అరుస్తారు. పెద్దవాళ్ళందరూ ఎక్కడికక్కడ కూలబడిపోతారు. సంతోషంగా కళ్యాణ మండపంలో మనవడు మనవరాలు పెళ్లి జరుగుతుంది అనుకున్న నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు కూడా బాధగా ఉంటారు. తన చెయ్యి పట్టుకొని లాక్కొని అక్కడి నుండి వెళ్తున్న అతనికి అడ్డంగా నుంచుంటారు రజనీ గారు. కోడల్ని చూస్తూ, నీకు ఇష్టం లేకపోతే ఆ రోజే చెప్పాల్సింది కదవే, ఇప్పటిదాకా తీసుకువచ్చి మా అందరి పరువు తీసేశావు కదా అని కోపంగా మాట్లాడతారు. వీళ్ళందరి వంక చూస్తూ, తను నా భార్య, నాకు మాత్రమే సొంతం, తనపై ఎవరు కన్ను పడినా సరే భూమి మీద లేకుండా చేస్తాను అని అతని వాయిస్లో బేస్ వినిపిస్తుంది. తను నా ప్రాణం, ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను, కాదు కూడదు అని తన జోలి వస్తే ఎవరు అని చూడకుండా ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడను అని వార్నింగ్ ఇస్తారు. మీరు అడ్డు తప్పుకోండి అని చింతనిప్పుల్లాంటి కళ్ళతో చెప్తుంటే దెబ్బకి పక్కకు తప్పుకుంటారు రజనీ గారు.
రజనీ గారి పక్కకు వచ్చి, అమ్మా నువ్వు సైలెంట్గా ఉండు అని మహేష్ చెప్తాడు. ఏంట్రా సైలెంట్గా ఉండేది? ఇలా కళ్యాణ మండపంలో పెళ్లి కూతురు మెడలో తాళి కట్టేంత ధైర్యం వాడికి ఎక్కడి నుండి వచ్చింది అని సీరియస్గా మాట్లాడతాడు. అమ్మ ఇంకొక మాట మాట్లాడితే నా మీద ఒట్టే అని మాట తీసుకుంటాడు. నీకు ఆయన గురించి తెలియదు, ఆయన తలుచుకుంటే మనం భూమి మీదే లేకుండా పోతామని ఆవిడకు మాత్రమే వినిపించేలా చెప్తాడు. కూతుర్ని తీసుకువెళ్తున్న రేయాన్స్తో కూతుర్ని చూస్తూ, ఈ రోజుతో నా కూతురు చచ్చిపోయింది. ఎప్పుడైతే నా మాట కాదు అని వాడితో వెళ్ళడానికి సిద్ధపడిందో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది నా దృష్టిలో అని కోపంగా మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నావురా అని వెంకయ్య గారు శైలేంద్ర గారు మాట్లాడేసరికి, మీరు ఆగండి నాన్న, చదువుకోమని పంపిస్తే ఎలా ప్రేమ అంటూ తిరుగుతుంది అనుకోలేదు నేను అని ఆయన గొంతు బాధగా వినిపిస్తుంది. వీళ్ళ మాటల్ని లెక్క చేయకుండా తనని తీసుకువెళ్ళి కారులో కూర్చోబెడతాడు. కారులో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆమెను చూసి కారు ఫాస్ట్గా మళ్ళీ రోడ్లపై పరుగులు పెడుతుంది. కొంచెం దూరం వెళ్ళాక ఓపెన్ ప్లేస్లో కార్ని ఆపి ఆమెను ఒడిలోకి లాక్కొని, ఏంటి డార్లింగ్ ఇంకా బాధపడుతున్నావా? ఇప్పటి వరకు ఆయన కూతురుగానే ఉన్నావేమో, ఇప్పటి నుండి ఈ రేయాంష్ రెడ్డి భార్యగా మాత్రమే నువ్వు నాకు కనిపించాలి అని ఆర్డర్ వేస్తాడు. నా భార్య పెదవులపై చిరునవ్వు మాత్రమే నాకు కనిపించాలి. నీ బాధకు కారణమైన ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా శిక్షిస్తా, అవసరమైతే భూమి మీద లేకుండానే చేస్తాను అని వార్నింగ్ వినిపిస్తూ ఉంటే తని గొంతుకి ఆమె అతన్ని హగ్ చేసుకుని ఉండిపోతుంది. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందించేసరికి తాగి కాస్త కుదురుకుంటుంది. ఆమె వైపు చూస్తూ వాటర్ కంప్లీట్ చేశాక బాటిల్ అక్కడే ఉన్న హోల్డర్లో పెడుతుంది. ఇంకా కారు వెంటనే ఇంటి వైపులుగా పరుగులు పెట్టిస్తాడు. వనిత ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడు. టెన్షన్గా రూమ్లో కాలికాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటుంది. కాలేజీకి వెళ్లకుండా ఇంట్లో ఉన్న కూతుర్ని చూసి ఏమైందో అని అప్పుడే రూమ్లోకి వస్తారు వసుంధర గారు. ఏంటి అలా తిరుగుతున్నావు, ఏంటి అసలు విషయం అని అడిగేసరికి, అది అమ్మా నేను చెప్పాను కదా, నా బెస్ట్ ఫ్రెండ్ జాన్విక తనకి సడన్గా ఇంట్లో పెళ్లి చేస్తున్నారు ఇవాళ పెళ్ళి అని తెలిసింది అని చెప్తుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా? అవును మమ్మీ నిజమే, ఇంకా గంటలో పెళ్ళి అని చెప్పారు. దానికి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నీకు చెప్పాను కదా అని చెప్తుంది. అంటే నువ్వు చెప్తుంది మన రేయాంష్ పెళ్ళి ప్రేమంగా ప్రేమించిన అమ్మాయి గురించేనా? అవును మమ్మీ తన గురించే చెప్తున్నాను అని చెప్తుంది. ఈ విషయం వాడికి తెలుసా అని అడిగేసరికి, హా మమ్మీ తెలుసు, నేనే చెప్పానని చెప్తుంది. ఏంటి నువ్వెందుకు చెప్పావురా అని అడుగుతారు. ఈ విషయం నాకు తెలిసి కూడా చెప్పలేదు అంటే అన్నయ్య నా మీద కోప్పడతాడు కదా మమ్మీ. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని మధుర గారు ఇప్పుడు ఆ అమ్మాయిని ఏం చేస్తాడో నా కొడుకు అని టెన్షన్ పడుతూ ఉంటారు.
మమ్మీ నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని అడిగేసరికి, ఇప్పుడు ఆ అమ్మాయి వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటే వీడితో ఎలా పనిష్మెంట్ తీసుకుంటుందో అని భయపడుతూ ఉంటారు. నువ్వు కంగారు పడకు మమ్మీ, ఆల్రెడీ అక్కడ పెళ్ళి ఆగిపోయే ఉంటుంది. అన్నయ్య తన విషయంలో అసలు నెగ్లెక్ట్ చేయడు, తన కోసం ఎంతగా తప్పించిపోతాడో నాకు తెలుసు అని చెప్తుంది. తను చాలా సెన్సిటివ్ మమ్మీ, నీకు తెలుసు కదా, నీకు తన గురించి చాలాసార్లు చెప్పాను కదా అంటుంది. అదే నా భయం కూడా, ఒకవేళ వీడు పెళ్లి చేసుకొని వచ్చినా ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో అని ఆలోచిస్తున్నాను. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, తనని జాగ్రత్తగా చూసుకుంటాడు, నీకు తెలియదు కానీ మమ్మీ అని చెప్తుంది. అప్పుడే లోపలికి వస్తున్న మహేంద్ర గారు, ఏంటి ఇద్దరు హాల్లో అటు ఇటు తిరుగుతున్నారు అని అడుగుతారు. పెద్ద సునామీ రాబోతుందండి, సునామీ ముందు వచ్చే ప్రశాంతత ఇది అని చెప్తారు మధుర గారు. ఏంటి మధుర ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకైనా అర్థమవుతుందా అని అడుగుతారు మహేంద్ర గారు. నాకు అర్థమైందండి, మీకే అర్థం కావట్లేదు. అక్కడ నీ కొడుకు ప్రేమించిన అమ్మాయి ఇంకెవరినో పెళ్లి చేసుకోబోతుంది అంట, ఇప్పుడే నీ కూతురు పెద్ద బాంబు పేల్చింది అని చెప్తారు. ఏంటి అని ఆయన షాక్ అయి చూస్తూనే వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. ఏంట్రా నిజమేనా అమ్మ చెప్తుంది అని అడిగేసరికి అవును డాడీ అని చెప్తుంది. ఆయన తీరిగ్గా సోఫాలో కాలు మీద కాలేసుకొని అక్కడే ఉన్న న్యూస్ ఛానల్ న్యూస్ పేపర్ తిరిగేసే పనిలో పడతారు. మధుర గారు ఆయన దగ్గరికి వెళ్ళి చేతిలో ఉన్న పేపర్ లాక్కొని విసురుగా లాక్కొని, మీరు అంత తీరిగ్గా ఎలా ఉండగలుగుతున్నారు మీరు అని అడుగుతుంది. ఏం చేయను మధు, వాడికి కావాల్సింది ఎక్కడ దాకైనా వెళ్ళి దక్కించుకుంటాడు. అలాంటిది ఆ అమ్మాయిని కాలేజ్ చూసినప్పుడే లవ్ చేస్తున్నానని చెప్పాడు. అమ్మాయిని ఈజీగా వదిలేస్తాడని నువ్వెలా అనుకుంటున్నావు మధు? ఖచ్చితంగా తను మన ఇంటి కోడలై తిరిగి వస్తుంది, నాకు అది నమ్మకం ఉంది అని ఆయన ధైర్యంగా చెప్తారు. ఒకవేళ అమ్మాయికి ఇంకెవరితో అయినా పెళ్లి జరిగితే ఏంటండి పరిస్థితి అని అడుగుతారు. నువ్వు అక్కడ దాకా ఊహించుకోవసరం లేదు మధు, నా కొడుకు గురించి నాకు తెలియదంటావా అన్నట్లుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు. విన్ను వచ్చి ఆయన భుజంపై చేయి వేసి అవును డాడీ నిజమే కదా అని నవ్వుతూ అడుగుతుంది. ఒసే రాక్షసి, ఇప్పుడు దాకా నన్ను టెన్షన్ పెట్టి ఇప్పుడు డాడీ పార్టీకి దూరిపోయావా? ఎందుకు కంగారు మమ్మీ, నువ్వు కూడా హ్యాపీగా కూర్చో వచ్చే కోడలి కోసం. టు బీ కంటిన్యూడ్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బై, టేక్ కేర్.